ఈ వాటర్ ప్లాంట్లు ఇచ్చున్నాం. ప్రతి దగ్గర కూడా ఈ రోజు వరకు కూడా ప్రతి ప్లాంటు నడుస్తుంది. ఈ ప్లాంట్ మెయింటెనెన్స్ కూడా వి.పి.ఆర్ ఫౌండేషన్ తరఫునే మేము ప్రతిదీ కూడా మేము చూసుకుంటాము. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మే ఈ వాటర్ కూడా అమ్మద్దు, క్యాన్ లెక్కన అమ్మబాకండి. అదొక్కటే మేము చెప్పే మా వినపు అనుకోండి, ఏదైనా అనుకోండి. అది మనం ఫ్రీగా ఇవ్వాలనే కోరికతోనే ఈ ప్లాంట్లు పెట్టేది. దాని మెయింటెనెన్స్ ఏమైనా ఉంటే లోకల్ విలేజెస్లోనే వాళ్ళే కలెక్ట్ చేసుకుంటున్నారు. మెయింటెనెన్స్ ఏది మెయింటెనెన్స్ అంటే కరెంటు ఎటువంటి. మిగతా ప్లాంట్ మెయింటెనెన్స్ అయితే మేమే చూసుకుంటాము. అది ఎవరు కూడా ఒక రూపాయి పెట్టబడలేదు. ఎందుకంటే పదిహేను రోజులు నెలకు ఫిల్టర్లు అని ఇటువంటివన్నీ మార్చాలా. ప్రతి దగ్గర కూడా మా టీం ఒకటి ఉంది, వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ రఫీ దీన్ని వెనకబడి దీన్ని ఈ ప్లాంట్లు కోరుకు మమ్మల్ని అడగడం చేయడం, ఈరోజు ఈ రెండు ప్లాంట్లు కూడా ఓపెన్ చేయడం, ఇక్కడ కానీ ఆ చిలకలు కానీ మీ గాంధీనగర్ కానీ ఈ రెండు ప్లాంట్లు కూడా రఫీ వచ్చి రిక్వెస్ట్ చేస్తే ఈ రెండు పెట్టడం జరిగింది. అట్నే దినేషు, మీ కోవూరు ఇన్ఛార్జ్గా ఉన్న దినేష్ యంగ్స్టరు, మీ అందరూ కూడా చూస్తున్నారు. చాలా పౌరుషంగా ఇప్పుడు మాట్లాడడం బాగుండింది ఆ మాటలు కూడా. మీ అందరూ కూడా అతన్ని కూడా ఆశీర్వ ఆశీర్వదించండి.
ఇలాంటి మంచి వ్యక్తి రేపు రాబోయే రోజుల్లో మన nellore పార్లమెంట్కి ఎంపీ అభ్యర్థిగా రాబోతున్నారు. ఆయన ఫౌండేషన్ ద్వారానే ఇన్ని మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజలకి చేరువవుతున్నారంటే రేపు ఎంపీగా ఇంకా ఎన్ని మంచి కార్యక్రమాలు ఆయన చేపడతారో మనమందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా పార్టీతో సంబంధం లేకుండా ఎవరు కూడా ఆయన దగ్గరికి అప్రోచ్ అయినా వాళ్ళందరూ అడిగిన పనులు కాదనకుండా చేసిన ఘనత వి.పి.ఆర్ గారు దక్కుతుంది. అలాంటి మంచి వ్యక్తి ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి రావడం, అలానే nellore పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయడం మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా కేంద్రంతో సత్ సత్బంధం కలిగిన వి.పి.ఆర్ గారు మనకి కోవూరుకే కాదు nellore జిల్లాకు అవసరమైన సమిష్టి అభివృద్ధికి అవసరమైన అన్ని నిధులు రేపు తీసుకో తీసుకోరాగలిగిన సామర్థ్యం కలిగిన వ్యక్తి వి.పి.ఆర్ గారు ఖచ్చితంగా తీసుకొస్తారు. మన నియోజకవర్గంతో పాటు nellore జిల్లాలో, ఉమ్మడి nellore జిల్లాలో జరగాల్సిన అన్ని అభివృద్ధి పనులు వి.పి.ఆర్ గారి సారథ్యంలో జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.